శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి శ్రావణ మాసంలో నీకు శుభగడియలు ఆరంభం కానున్నాయి. నిన్ను వెతుక్కుంటూ ఒక అదృష్టం రాబోతుంది. నిర్లక్ష్యం చేయవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మనం అనుకున్నది సాధించాలన్నా, మన కష్టాలు తీరాలన్నా, ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధలన్నీ పోగొట్టుకోవాలన్నా మన బాబాగారు చెప్పే సందేశం మనం పూర్తిగా శ్రద్ధా సబూరుతో విని చూద్దాము. ఎందుకంటే మన బాబాగారు తండ్రి స్థానంలో ఉండి ఏది చెప్పినా అది మన మంచికి కాబట్టి ఈ రోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాము. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కనే ఒక అడవి ఉండేది. ఆ అడవిలో మహర్షి ఎన్నో తపస్సులు చేసి ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకుని ఆ జ్ఞానాన్ని ఇతరుడికి పంచిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు శిష్యుడికి ఆ మహర్షి చెప్పిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఒక అతను ప్రతిరోజు ఋషి దగ్గరికి వచ్చి ఋషి అందించే బోధనలు వింటూ ఉండేవాడు. ఎన్ని మాటలు విన్నా అతని ముఖంలో ఇంకా ఏదో తెలియని విచారం ఆ ఋషికి కనిపించింది. ఒకరోజు అది గమనించిన ఆ ఋషి ఆ శిష్యుడి దగ్గరికి పిలిపించి, నాయనా, నువ్వు ఎన్నో రోజులుగా నా దగ్గరికి వస్తున్నావు. నేను చెప్పే బోధనలన్నీ కూడా వింటూనే ఉన్నావు. ప్రతిరోజు నాతో ఏదో మాట్లాడని చెప్పాలని అనుకుంటున్నావు, కానీ చెప్పలేకపోతున్నావు. ఏంటి సంగతి? ఎందుకంత విచారంగా ఉన్నావని ఆ ఋషి అడగ్గా ఆ శిష్యుడు కన్నీళ్లు కారుస్తూ, గురువుగారు, మాది పక్కనే ఉన్న గ్రామం. నేను ఎన్నో రోజులుగా ఒక విషయం గురించి మదన పడుతున్నాను. నేను బాగున్నన్ని రోజులు కూడా అందరూ నాతోనే ఉండేవారు. నా పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. ఈ సమయంలో అయిన వాళ్ళు పక్కన లేకపోవడం నిజంగా ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది. అందరూ వదిలి వెళ్ళిపోయారు. ఎక్కడ సహాయం అడుగుతానని మాట్లాడకుండా మానేస్తున్నారు. భరించలేని దుఃఖంతో బ్రతుకుతున్న ఈ ఒంటరితనం నా వల్ల కావడం లేదు అని ఆ శిష్యుడు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ గురువు, బాధపడకు నాయనా, జీవితంలో కష్టాలు నష్టాలు సహజమే. కష్ట సమయంలో అయిన వాళ్ళు మన వాళ్ళెవరో, మన వాళ్ళు పరాయి వాళ్ళు ఎవరో అర్థమవుతుంది. కాస్తంత ఓపిక పట్టు, ధైర్యాన్ని తిరిగి తెచ్చుకో అని చెప్పి నీకు ఒక చిన్న కథ చెప్తాను విను అని ఆ మహర్షి ఆ శిష్యునితో ఇలా చెప్పసాగాడు. అడవిలో ఒక పెద్ద చెట్టు పచ్చని ఆకులతో తెల్లని పువ్వులతో కలకల్లాడుతూ ఉండేది. ఆ దారిని పోయే వారందరూ కూడా ఆ చెట్టు నీడనిచ్చేది. ఎంత వారికైనా సరే ఆ చెట్టును చూసి ఏదో తెలియని సంతోషం, నూతన ఉత్సాహం కలిగేది. పక్షులు దానిమీద గూడు కట్టుకుని సందడి చేస్తూ ఉండేవి. ఎందుకో ఎప్పుడు కూడా ఎండిపోని చెట్టు ఆ సంవత్సరం హఠాత్తుగా ఎండిపోయింది. ఆకులన్నీ రాలిపోయి ఆ చెట్టు మీద పక్షులన్నీ ఎగిరిపోయాయి. అటువైపు వస్తున్న బాటసారి కూడా చెట్టును చూసి ఎంతో జాలేసింది. మరికొంతమంది అయితే దాన్ని కొట్టి కట్టెల్లాగా మార్చుకుందాం అనుకున్నవారు. అయితే ఆ చెట్టు మాత్రం నిరుత్సాహపడలేదు. మళ్ళీ మంచి రోజులు రాకపోతాయనే ఆశతోని ఉండేది. నాలుగు రోజులు గడిచాయి. వర్షాలు మొదలయ్యాయి. కొత్త చిగురుతో అందంగా చిగురించడం మొదలుపెట్టింది, వికసించింది. తర్వాత పది మంది ఎప్పటిలాగానే ఆ నీడ కింద సేద తీరారు. చూడు నాయనా, మానవ జీవితం కూడా ఇలాగే ఉంటుంది. ఎన్నో ఎత్తు ఫలాలు, బాధాకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలా నువ్వు సహనంతో ఉండగలిగితేనే విడిపోయిన వసంతం వాడిపోయిన జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తుంది. కాస్త ఓర్పు సహనంగా ఉండగలిగితేనే నువ్వు మంచి దారిని ఎన్నుకోగలుగుతావు. నీ భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాన్నైతే అనుభవించాలని చెప్పాడు. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డా, నువ్వు కూడా నాతో ఎన్నోసార్లు నీ బాధను పంచుకున్నావు. నా జీవితం ఇక్కడతో ఆగిపోయింది baba అని ఎన్నోసార్లు చెప్పావు. నాకు ఒక పరిష్కార మార్గం చూపించు baba అని అన్నావు. నాకు ఏమీ తెలియడం లేదు. ఎందుకని నా జీవితం ఇంతలా మారిపోయింది? అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు. నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నా కష్టాలన్నీ కూడా నీతో పంచుకుంటున్నాను తండ్రి. నాకు ఏదైనా సలహా ఇవ్వవని నువ్వు కోరావు కదా బిడ్డా. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సమాధానం నువ్వు విన్న తర్వాత నీ జీవితంలో ఎన్నో సంతోషాలు తెచ్చిపడతాయి. అంతేకాదు, నీ భవిష్యత్తులో శుభగడియలు ప్రారంభమవుతాయి బిడ్డా. నిన్ను వెతుక్కుంటూ ఒక అదృష్టమైతే కలవబోతుంది.
ప్రతి మనిషి జీవితంలో కూడా ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు ఎటువంటి సందర్భాన్ని ఎదుర్కొని ఉంటారు. ఆ కష్టం నుంచి, ఆ బాధ నుంచి నువ్వు బయటపడాలంటే నీ జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలో అర్థం చేసుకోవాలి. అటువంటి సమస్య ఎదురైనప్పుడు ఎందుకు ఏమని నీకు ప్రశ్నించుకోవాలి. జీవితంలో జరిగే ప్రతి వాటిని కూడా మనం నియంత్రించలేము. వాటిని బాగా అర్థం చేసుకోవాలి. దేన్నైతే నువ్వు మార్చగలవో దానిని నువ్వు మార్చడానికి ప్రయత్నం చెయ్యు. దేనినైతే నువ్వు మార్చలేవో దానిని అంగీకరించు. పరిష్కారం దొరకని సమస్యకు పరిష్కారం కోసం కాలాన్ని ఆశ్రయించు. కాలమే నీకు ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది. జీవితంలో వచ్చే కష్ట సమయాలన్నీ కూడా నీలో మార్పును తీసుకురావడానికి మాత్రమే. ఆ మార్పును నువ్వు అంగీకరించాలి. బిడ్డ, మనస్సు బాధలో కూరుకుపోయిన సమయాన్ని ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు. నీలో కోపాన్ని అలాంటి సమయంలో ప్రదర్శించొద్దు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా సరే ఎప్పుడు కూడా నీకు నువ్వే నిందించుకోవద్దు. ఎప్పుడు కొత్త ఆలోచనలతో కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండు. కొత్త కొత్త ప్రదేశాలకు వెళుతూ ఉండు. నలుగురు వ్యక్తులతో కలిసి మాట్లాడుతూ ఉండు. నీ గతం ఎంత బాధాకరమైనదైనా సరే అస్తమానం దానిని తలుచుకుంటూ ఉంటే బాధపడ్డం అనేది చాలా మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా ఇటువంటి బాధల గురించి కూడా చింతించుకో. ఈ క్షణం నువ్వు వింటున్నది వాస్తవమే బిడ్డ. గతం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటే నిరాశ తప్ప ఏమీ మిగలదు. జీవితం ఆగిపోయినట్లుగా కనిపిస్తుంది. అంతేకాకుండా కష్టమైన పనిలో నీకు సంతోషాన్నిచ్చే పనులు మాత్రమే చేయి బిడ్డా. లేదా నువ్వు ఒక పనిని తప్పనిసరిగా చేసి తీరాలి అన్నప్పుడు మాత్రం ఆ పనిని ప్రేమించడం మొదలుపెట్టు. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఆఖరిగా ఏం జరిగినా జీవితంలో మాత్రం ఎప్పుడూ ఆగిపోవద్దు బిడ్డా. కష్టం కానీ సంతోషం కానీ భరిస్తూ సాగిస్తేనే విజయం నీ సొంతమవుతుంది. జీవితంలో కొన్ని సందర్భంలో ఓటమిని చూసి ఉంటారు. అదే ఓటమి నీకు గొప్ప గుణపాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో ఎదగాలంటే ముందు కాలంతో పాటు పరిగెత్తడం నేర్చుకోవాలి. ఆ కాలంతో పాటు కొన్ని ఒడిదుడుకులు కూడా తప్పవు. అన్నీ భరిస్తేనే జీవితం బిడ్డా. నీ జీవితం కూడా సుఖమయమవుతుంది. కాబట్టి తల్లి, నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా నీ వాళ్ళతోని సుఖంగా ఉండాలి అంటే నేను చెప్పినట్లుగా శ్రద్ధ సబూరుతో ఉండు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలంటే, నీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే ముందు శ్రద్ధ సబూరుతో మెలుగు. తోటి వారిని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెడుతూ కష్టాలు పాలు చేస్తూ దేవునికి పూజలు చేస్తూ ఉంటే ఫలితం ఏమొస్తుందో చెప్పు తల్లి. మంచి పనులు చేస్తే అంత తొందరగా నువ్వు దేవుడి దగ్గరికి చేరుకోగలుగుతావు. మానవ సేవే మాధవ సేవని గుర్తించుకో బిడ్డా.
నువ్వు నీ భవిష్యత్తులో ఏం సాధించాలని అనుకుంటున్నావో దానికి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని సాధించడానికి ప్రయత్నం చెయ్యు. ఏవైనా అడ్డంకులు వస్తే దాన్ని తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా. నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నేను కనబడతాను. ఎక్కడైతే నువ్వు కష్టంలో కనిపిస్తావో ఆ సమయంలో నేను నీకు తప్పకుండా కనిపిస్తాను బిడ్డా. ఏదో ఒక రూపంలో నీ పక్కనే ఉంటాను. అది మాత్రం గుర్తుంచుకో తల్లి. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఈ sai ఉన్నాడన్నది మాత్రం మర్చిపోకు. ఇప్పుడు ఈ క్షణం పుట్టెడు దుఃఖంతో బాధగా ఉన్నావు కదా, ఈ సమయానికి నీకు నీ పక్కన ఎవరూ లేరని నీకు అనిపిస్తూ ఉంటే వెంటనే నా మందిరానికి రా తల్లి. నీకు నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం జవాబు దొరుకుతుంది. నీ సమస్యకు కూడా ఒక పరిష్కారం దక్కుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందించినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.